వస్తాయి.
దాంట్లో నుంచి ఎర్త్ సరిగ్గా ఉండకపోవచ్చు, రకరకాలు వస్తాయి సమస్యలు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే వాళ్ళ రోజున అంత నాలెడ్జబుల్ పీపుల్ లేరు వాటిని మెయింటైన్ చేసేవాళ్ళు.
హ్మ్.
అంటే టెక్నికల్లీ స్టాండర్డ్స్ తక్కువ ఉంటున్నాయి జనంలో.
హ్మ్.
మీరు చూడండి, ఒక కరెంట్ ఇంట్లో రిపేర్ చేయించుకోండి, మళ్ళీ నాలుగు సార్లు చేయించాల్సి వస్తుంది ఇప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. అవును. అదే కదా!
నేను ఒక గేజర్ని ఇప్పటికీ ఆరు నెలల నుంచి ఏడు సార్లు చేయించా రిపేరు.
హ్మ్. హ్మ్. అవును.
తీసేసుకెళ్ళండిరా పోనీ, నాకు ఇంకోటి ఇవ్వండి అంటే ఇవ్వడం.
హ్మ్.
కొత్తది కొన్నా, కొత్తది కొంటే ఆ గేజరు మూడు ఇప్పటికి మూడు సార్లు రిపేర్.
ఆ! హ్మ్.
ఏంది కారణం అంటే చెప్పరు.
అదే కదా! హ్మ్. హ్మ్.
అట్లాంటి దానివల్ల మంట లేకపోతే దానివల్ల ట్రిప్ అవ్వడం ఇవి చూస్తున్నాం.
హ్మ్. అంటే ఒకట్లే అండి.
అట్లాగే వేరే వేరే చోట్ల.
ఇ- ఇందులో ఏంటంటే రెండే పాయింట్ సార్ ఫైనల్ గా. నాసిరకం మెటీరియల్స్ వాడేయడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయా? నిర్మాణంలో కూడా ఇంతకుముందు ఆ లీక్లు ఇవన్నీ చూసుకున్నప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయి ఇలాంటి టైం జరిగినప్పుడు. ఆ, అసలు కన్స్ట్రక్షన్ లోనే ఏదో హడావుడిగా టెండర్లు పిలిపించి అప్పట్లో బాబు గారు చేసేసారా అనేది ఒకటి. లేదు నిజంగా దీని వెనక కుట్ర మంటలు ఉన్నాయా లేదా అనేది కూడా తేలాల.
ఇప్పుడు క్రిందటిసారి జరిగింది ఏంటంటే పద్నాలుగు పంతొమ్మిదిలో jagan ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు తన క్యా ఛాంబర్లోకి నీళ్ళు వచ్చి పడ్డాయి.
అవును. ఉమ్, లీకులు పైన స్లాబ్ నుంచి ఉమ్, లీక్.
అప్పుడు ఇట్లాగే కుట్ర అని చెప్పి చెప్పారు. స్లాబులు కార్నియా నీళ్ళు అంటే కుట్ర జగనే చేయించుకున్నాడు, అక్కడ బొక్క పెట్టాడని.
అవును అన్నారు.
తర్వాత తేలింది ఏంటి అక్కడ ఫైనల్గా ఆ పైన క్లీన్ చే అదే అది సెటరేట్ చేసేటప్పుడు ఆ నీళ్లు బయటకు పోయేదానికి ఇది పెడతారు, పిడి.
అన్నారు. ఉమ్.